Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు శశి స్వీట్స్ అండ్ బేకరీ, గంగానమ్మపేట, తెనాలి. మగువలు మెచ్చిన mart, Nataraj jewellery mart.
War వన్ సైడ్ మాదిరి ఎన్నికలు జరిగి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ మంచి కూటమి ప్రభుత్వానికి ఒక బహుమతి ఇద్దామని జనసేన, తెలుగుదేశం తదితర కూటమి పార్టీల నేతలు పిలుపు ఇచ్చారు. తెనాలిలో కూటమి పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రధానంగా కూటమి అభ్యర్థిగా పోటీలో నిలిచిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మరియు వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు, ఇంకా గాదే వెంకటేశ్వరరావు తదితర ప్రముఖులు పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో ఈ ఆత్మీయ సమావేశానికి నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు హాజరై ఆలపాటిని ఆశీర్వదించారు. మంచి భవిష్యత్తుకు ఒక పునాది వంటిది ఎమ్మెల్సీ ఎన్నికలని ఆలపాటి అభిప్రాయపడ్డారు.
ఈ సమాజాన్ని తీర్చిదిద్దడానికి మీ పాత్ర ఈ ఓటు అని చెప్పి చెప్పాలనేది నా ధ్యేయం. ఆ రకమైనటువంటి ప్రయత్నంలో లోపం జరగకూడదు. మన కర్తవ్యంగా ప్రతి ఒక్క ఓటరు కూడా సమాజంలో బాధ్యత కలిగిన వ్యక్తిగా ఈ సమాజాన్ని నేను కాపాడుకోవాలి, ఈనాటి వర్తమానంలోనే కాదు రేపటి భవిష్యత్తుకి నేను పునాదిని కావాలి, ఆ రకంగా మద్దతు పలకాలి, మంచి ప్రభుత్వానికి ఇది ఒక బహుమతిగా ఇవ్వాలి, ఇది మా ప్రభుత్వం అని చెప్పి చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ విజయం ద్వారా మీ భుజస్కంధాల మీద ఉంది అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అందుకే ఈరోజు ఏ యొక్క ఉత్సాహంతో మీరు ఇరవై వేల నుంచి అదేవిధంగా వేమూరులో పదివేల ఓట్లు, ముప్పై వేల ఓట్లని నమోదు చేశారు. గతంలో ఎప్పుడు కూడా లేదు. ఈ రాష్ట్రంలో ఈ రెండు జిల్లాల్లో పర్సంటేజ్గా చూస్తే మూడో నియోజకవర్గం తెనాలి. నూట ఎనభై, నూట అరవై మైలవరం, నూట ఎనభై వెస్ట్, నూట నలభై తెనాలి మూడో నియోజకవర్గంగా నమోదైంది. అంతే ఉత్సాహంతో ప్రతి ఓటును కూడా మీరు ఓటు వేయాలని చెప్పి మీకు మనవి చేసుకుంటా ఉన్నా. ఇది గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ వ్యవహారం.